ఈ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ మీరు హెమ్మింగ్ వేసుకోవాలి అనుకుంటే ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి. లేదు ఇలా తిప్పి కుట్టుకుంటున్నాము, పైపింగ్ వేసుకుంటున్నాము అనుకుంటే ఒక హాఫ్ ఇంచుకి ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు వచ్చేసి ఆది బ్లౌజ్కి పదకొండు ఇంచులు ఉంటుందండి. సో నేను ఇక్కడ ఈ పై వైపున ఖర్చు వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి పది ఇంచులకి మార్కింగ్ పెడుతున్నాను ఇలాగా. ఇదే పది ఇంచులకి ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ పొడవు వచ్చినప్పుడు హ్యాండ్ డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచుకి పెట్టుకోవాలి. ఇలాగ స్కేల్తో లైన్స్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆర్మ్ రౌండ్ దగ్గర లూజ్ ఎంత ఉంది, అలాగే ఇక్కడ హ్యాండ్కి అంటే టెన్ ఇంచెస్ దగ్గర లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఇలా ఆది బ్లౌజ్ని రివర్స్ చేసేసుకొని లూజ్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి రెండు ఇంచులకి ఎక్స్ట్రా ఖర్చుకి మార్కింగ్ పెట్టుకోవాలి ఇలాగ. అలాగే ఈ ఆది బ్లౌజ్లో మనం ఆర్మ్ రౌండ్ లూజ్ని ఇలా చూడండి, హ్యాండ్ ఇలా రివర్స్ చేసేసుకొని ఇక్కడ నుంచి అంటే ఈ షోల్డర్ దగ్గర నుండి ఒక త్రీ అండ్ హాఫ్ ఇంచ్ కానివ్వండి, త్రీ ఇంచెస్ కానివ్వండి, ఇలా పొడవు చూసుకొని ఇక్కడ నుంచి ఈ విధంగా కొలుచుకోవాలి. ఆరు ఇంచులు ఉంది. ఇదే ఆరు ఇంచుల్ని ఇక్కడ మనము స్ట్రైట్గా పెట్టుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచులు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఇది చిన్న హ్యాండ్ కాబట్టి, అంటే మనకి బ్లౌజ్ కూడా చిన్న సైజు బ్లౌజు, హ్యాండ్ కూడా చిన్న సైజుది కాబట్టి ఇక్కడ మనము రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోవాలి. పెద్ద సైజు బ్లౌజ్ వాళ్ళకి రెండున్నర ఇంచు పెట్టుకోవాలి, చిన్న సైజు వాళ్ళకి రెండు ఇంచులు పెట్టుకోవాలి. ఇందులో వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి లైన్ అనేది ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచుకి ఈ మార్కింగ్ అనేది ఈ విధంగా పెట్టుకోవాలి. ఈ వన్ ఇంచ్ నుండి ఈ పావు ఇంచి మార్కింగ్ దగ్గర ఇలా కలుపుకుంటూ ఇందులోకి కలిపేయాలి. ఇప్పుడు ఈ మిడిల్లో నుంచి ఇలా ఒక పావు ఇంచుకి కింది వైపుకి మార్కింగ్ అనేది ఇలా పెట్టుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాము అంటే మనకి హ్యాండ్ cutting అనేది perfect గా వస్తుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. ఈ మెథడ్ ఫాలో అయ్యారంటే మీకు కూడా మీ బ్లౌజ్ అనేది perfect గా వస్తుంది. ఇప్పుడు మనము ఈ డ్రా చేసిన విధంగా cutting చేసుకోవాలి.
ఇప్పుడు ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఈ సైడ్ ఖర్చు అనేది ఈ విధంగా cutting చేసుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇలా క్రాస్గా cutting చేసుకోండి, స్ట్రైట్గా కాకుండా క్రాస్గా cutting చేసుకోండి. కుట్టేటప్పుడు మీకు ఇక్కడికి క్రాస్ అనేది ఇక్కడ వరకు ఉంది కాబట్టి కుట్టేటప్పుడు ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఈ హ్యాండ్ని ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ ఖర్చు నుంచి ఈ వన్ ఇంచుకి ఇలా టేప్తో కొలత తీసుకోవాలి. ఆరు ఇంచులు వచ్చింది. ఆరు ఇంచులకి సగం చేస్తే మూడు ఇంచులు వస్తుంది. ఈ మూడు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ముప్పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలాగా ఈ మార్కింగ్ని కలుపుకుంటూ ఇలాగ డ్రా చేసుకోవాలి. ఈ డ్రా చేసిన విధంగా cutting చేసుకోవాలి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇది ఈ ఖర్చు మనం కుట్టేటప్పుడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా గుర్తుపెట్టుకోవాలి. చూసారు కదండి హ్యాండ్ cutting ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు మనము ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకునేటప్పుడు ఈ ఓపెన్స్ అనేది మన వైపుకు ఉండాలి. అంటే మనం ఎటైతే నిలబడి కట్ చేస్తామో అటు సైడ్ మాత్రమే ఉండాలి. బ్యాక్ పార్ట్ తీసుకొని ఇక్కడ నేను ఎలాగైతే చూపిస్తున్నానో అదే విధంగా క్లాత్ని పరుచుకోవాలి. బ్యాక్ పార్ట్ని ఈ విధంగా ఫుల్ క్రాస్ కావాలి అనుకుంటే మీరు ఇక్కడ చాలా జాగ్రత్తగా చూసుకొని త్రికోణంలాగా వచ్చేలాగా కట్ పెట్టేసుకోండి. లేదు తక్కువ క్రాస్ కావాలి అనుకుంటే ఇలాగా తిప్పి ఈ విధంగా పెట్టేసుకోండి, సరిపోతుంది. హెవీ చెస్ట్ ఉండే వాళ్ళకి ఫుల్ క్రాస్ పెట్టాము అంటే చెస్ట్ అనేది చాలా బాగా నిలబడుతుందండి. తక్కువ చెస్ట్ ఉండే వాళ్ళకి అడ్జ ఇక్కడ అడ్జస్ట్ చేసేసుకొని తక్కువ క్రాస్ పెట్టుకున్నామన్నా కూడా మనకి blouse అనేది perfect గా కుదురుతుంది. అయితే ఈ ఫ్రంట్ పార్ట్లో నేను చెప్పిన మెథడ్ కనుక మీరు ఫాలో అయినట్టయితే చెస్ట్ కింద కొంచెం కూడా లూజ్ రమ్మన్నా రాదండి. ఇది మీరు నమ్మండి నమ్మకపోండి, ఒకసారి ఈ cutting కూడా ట్రై చేసి చూడండి. చెస్ట్ భాగం కింద లూజు అనే మాటే రాకుండా చాలా బాగా ఫిట్టింగ్ అనేది వస్తుందండి. ఇప్పుడు మనము ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో యాజ్ it is అలాగే మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా చుట్టూ మార్కింగ్ వేసుకున్న తర్వాత వీల్ మార్కర్తో ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఇలా రబ్ చేసుకోండి.
ఇలా రబ్ చేసుకోవడం వల్ల మనకి కింద దగ్గర కింద వైపు నుండే క్లాత్కి మార్కింగ్ అయితే పడుతుంది. నేను ఇక్కడ నెక్ కూడా ఈ విధంగా రఫ్ అయితే చేస్తున్నానండి. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ మనకి ఎక్కడైతే మార్కింగ్స్ కనిపిస్తున్నాయో అక్కడ ఇలా స్కేల్తో లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి ఆర్మ్ రౌండ్ కోసం. ఇక్కడ నెక్ కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి ఒక లైను. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ కింది వైపు నుండి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టాం కదా, అదే రెండున్నర ఇంచుని ఇటు సైడ్ కూడా మార్కింగ్ పెట్టుకోవాలి. ఖర్చు సైడ్ కూడా సేమ్ రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు స్కేల్తో ఈ రెండు మార్కింగ్ని కలుపుతూ స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నన్ను కామెంట్లో అడగండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై అయితే ఇస్తాను. అర్థం కాలేదు అని టక్కున టక్కున కామెంట్లో బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దండి. ఒకటికి రెండు సార్లు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. నేను చాలా క్లారిటీగా చెప్తున్నాను. అలాగే ఇక్కడ నుంచి అంటే మనం ఇప్పుడు రెండున్నర ఇంచుకి లైన్ ఒక లైన్ డ్రా చేసాం కదా, ఈ లైన్ నుంచి ఒక ఆరు ఇంచుకి కిందకి మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ డాట్ కోసం ఇక్కడ నుంచి ఈ లైన్ నుంచి ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టుకోండి. ఐదు ఇంచులకి మార్కింగ్ పెట్టుకున్నారు కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోండి ఈ విధంగా. ఇప్పుడు ఈ ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ తగ్గించుకొని మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ లోతు తీయడం అండి. ఒక హాఫ్ ఇంచుకి తగ్గించుకొని మార్కింగ్ అయితే ఈ విధంగా చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ నెక్ మనకు పొడవు ఎంత ఉంది అని తెలుసుకోవాలి అనుకుంటే ఆది blouse తీసుకొని పైన ఖర్చు వదిలిపెట్టుకోవాలండి. ఈ పై వైపున షోల్డర్ దగ్గర ఖర్చు వదిలిపెట్టుకొని మనకి ఫ్రంట్ నెక్ పొడవు ఎంత ఉందో ఇలాగా మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా ఇక్కడ నుంచి ఈ బ్లౌజ్కి పొడవు ఎంతైతే ఉందో ఇక్కడ నుంచి ఒక పావించికి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఇలాగా పావించి పైకి మార్కింగ్ చేసుకున్నారు కదా. ఈ బ్లౌజ్ని ఇలాగే పెట్టేసుకొని ఈ బ్లౌజ్కి నాలుగో ఉక్సు ఎక్కడికైతే ఉందో అక్కడికి ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇలాగా చూసారు కదా, నెక్ పొడవు ఇక్కడికి ఉంది, నాలుగో ఉక్స్కి ఇక్కడికి ఉంది. ఇలాగా మార్కింగ్ పెట్టుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ మెథడ్ని ఫాలో అయ్యారంటే మీకు blouse ఫిట్టింగ్ అనేది చాలా బాగా కరెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అలాగే ఈ సైడు ఈ లైన్ నుంచి ఒక ఆరించి, ఒక జస్ట్ ఒక ఆరించ్ అనేది ఇలాగా మార్కింగ్ పెట్టేసుకోండి. స్కేల్తో ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి, ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి ఇలాగ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రంట్ మనకి ఇక్కడ కూడా నేను ఫ్రంట్ కట్ చేయట్లేదండి, ఎందుకంటే ఈ ఫ్రంట్లో కూడా మనకి నెక్ అనేది బ్లౌజ్కి వర్క్ వచ్చింది కాబట్టి ఇక్కడ కూడా నేనేం కట్ చేయట్లేదు. బ్లౌజ్కి ఎలాగైతే ఉందో యాజ్ it is అలాగే స్టిచ్చింగ్ అయితే చేయాలి కాబట్టి ఇక్కడ కూడా నేను cutting అయితే చేయట్లేదు. ఇప్పుడు మిగిలిన cutting మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక ఖర్చు పెట్టుకోవాలి, ఇక్కడ కూడా ఒక ఖర్చు పెట్టుకోవాలి. ఇక్కడ నేను మీకు డాట్ పొడవును కూడా చూపిస్తానండి. డాట్ పొడవుని మార్కింగ్ చేసుకోవాలి. డాట్ పొడవుని ఇక్కడ నుంచి ఇక్కడికి రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇందులో ఈ ఖర్చు నుంచి ఈ ఖర్చుకి రెండున్నర ఇంచులు ఉంది కదా, ఇందులో సగము ఒకటి పావు ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇలా లైను స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఈ సైడ్ ఖర్చులకు కూడా ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీకు అర్థమయ్యేదానికే నేను ఇలాగ డ్రా చేస్తున్నానండి. లేదు అనుకుంటే నేను డైరెక్ట్గా మిషన్ మీదనే కొలత పెట్టేసుకొని కుట్టు అనేది వేసేసుకుంటాను. అలాగే ఇటు సైడ్ నుండి ఈ నెక్ దగ్గర నుండి మనకి ఇక్కడికి ఎంత ఉందో చూసుకోవాలి. అయితే పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టేసుకొని ఈ హాఫ్ ఇంచు దగ్గరికి ఎంత ఉందో చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా టేపుని ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ కూడా డాట్ వస్తుంది కదండి, ఈ డాట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచి.
రెండున్నర ఇంచుకి పెట్టుకొని స్కేల్తో ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ ఒక పావించు అంటే రెండు పాయింట్లు ఈ గీత నుంచి ఈ గీతకి, అలాగే ఇటు సైడ్ కూడా రెండు పాయింట్లు ఈ విధంగా డ్రా చేసుకోవాలి. అలాగే ఈ ఆమ్ రౌండ్ దగ్గర ఈ క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకుంటే మీకు ఇక్కడ చూడండి కరెక్ట్గా వచ్చింది కదా, ఈ లైన్ అనేది కరెక్ట్గా వచ్చింది కదా. ఇక్కడ నుంచి ఇలా రబ్ చేసుకోండి. ఇలా రబ్ చేసుకున్నారు అంటే మీకు ఇక్కడ ఒక లైన్ వస్తుంది. ఈ లైన్ నుంచి ఒక పావించి యువతలకి మార్కింగ్ పెట్టుకోండి. యువతలకి మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇక్కడికి మూడున్నర ఇంచుకి మార్కింగ్ పెట్టుకోవాలి. అయితే అందరికీ ఆమ్ రౌండ్ దగ్గర మూడున్నర ఇంచులే వస్తుంది అనుకోవడం రాంగ్ అండి, అందరికీ రాదు, చాలా తక్కువ మందికి మాత్రమే మూడున్నర ఇంచ్ అనేది వస్తుంది. సో ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా మనము మార్కింగ్ స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇటు సైడ్ ఒక పావించుకి, ఇటు సైడ్ ఒక పావించుకి డ్రా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మీకు ఈ విధంగా డ్రా చేసుకోవడం వల్ల ఇక్కడ మనకి కప్ సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. వీల్ మార్కర్తో ఈ మార్కింగ్స్ మీద ఇలా రబ్ చేశారనుకోండి, కింది వైపు నుండే క్లాత్కి కూడా మార్కింగ్ అనేది పడుతుంది. కుట్టేటప్పుడు మనకి ఈజీ అవుతుందన్నమాట. ఈ మార్కింగ్స్ వల్ల మనకి కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఫ్రంట్ పార్ట్ cutting. ఈ నెక్ అనేది వర్క్ ఉంది కాబట్టి నేను కట్ చేయట్లేదు. మీకు కూడా ఎవరికైనా వర్క్ ఉంది అంటే కట్ చేసుకోవద్దండి. వర్క్ లేదు అనుకుంటే ఇక్కడ నెక్ అనేది రౌండ్ కావాలా, స్క్వేర్ కావాలా, స్టార్ కావాలా అనేది మీ ఇష్టం. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూద్దాం. షేప్ బెల్ట్ cutting చేసే ముందు ఈ బ్యాక్ పార్ట్లో ఇక్కడ మనము క్రాస్గా గీసిన హాఫ్ ఇంచుని cutting చేసుకోవాలి. ఈ విధంగా cutting చేసేసుకొని ఇప్పుడు ఇదే క్లాత్ పైన ఈ ఫ్రంట్ పార్ట్ అనేది షోల్డర్స్ రెండు సమానంగా వచ్చేలాగా ఈ విధంగా కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనము షేప్ బెల్ట్ పొడవు ఈ లెంతులు అనేది కొలుచుకోవాలి. పొడవు వచ్చేసి ఇదిగోండి పది ఇంచులు వచ్చింది. పొడవు షేప్ బెల్ట్ పొడవు పది ఇంచులు వచ్చింది. ఈ సైడు హాఫ్ ఇంచి పైకి ఖర్చు వదిలిపెట్టుకొని ఇలా కొలత తీసుకోవాలి. రెండు ముప్పావు ఇంచులు, ఇక్కడ రెండున్నర ఇంచులు, ఇక్కడ మూడు ఇంచులు సరిపోతుంది. ఈ కొలత ప్రకారం ఇప్పుడు మనము షేప్ బెల్ట్ అనేది cutting చేసుకోవాలి. షేప్ బెల్ట్ cutting చేసుకునేటప్పుడు ఇక్కడ చూడండి, ఇక్కడ క్లాత్ పొడవు అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఫస్ట్ మనం ఇక్కడ సరిపోతుందా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. ఇక్కడ మనకి మూడు ఇంచుల కరెక్ట్గా సరిపోయింది అనుకుంటే cutting అనేది చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ ఎంత ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదండి, షేప్ బెల్ట్ మందంగా ఉంటే చెస్ట్ పాయింట్ కూడా మనకి అంత బాగా కుదురుతుంది.
ఇక్కడ నుంచి మూడు ఇంచులకి ఒక మార్కింగు, పొడవు వచ్చేసి పది ఇంచులండి. షేప్ బెల్ట్ పొడవు పది ఇంచులకి ఒక మార్కింగు, ఖర్చు సైడు రెండు ముప్పావు ఇంచుకి ఒక మార్కింగు, ఈ మధ్యలో డాట్ పొడవు డాట్ పొడవు దగ్గర ఇలా నాలుగు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టుకొని ఇక్కడ రెండున్నర ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోండి. అప్పుడే మీకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మూడు మార్కింగ్ని కలుపుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలాగా cutting చేసుకోవాలి. డ్రా చేసిన విధంగా cutting అయితే చేసేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడు ఒక పావు ఇంచు ఇలాగా క్రాస్గా cutting చేసేసుకోండి. ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే ఈ విధంగా పెట్టేసుకోండి. చూడండి, front, back, front, shape belt, hands, hooks పట్టి, కాజా పట్టీలు, ఇంకా మిగిలిన క్లాత్లు మనము అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. lining blouse cutting అయితే చూశారు కదండి. ఈ మెథడ్ని కనుక మీరు ఫాలో అయినట్టయితే మీకు కూడా perfect గా blouse అనేది కుదురుతుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా డౌట్ ఉంటే నన్ను కామెంట్లో అడగవచ్చు. Thank you for watching.